ఈరోజు తిరుపతి ఎస్పీగా బాధ్యత తీసుకున్నాను. నేను 2015 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్. దీని ముందు నేను ఎస్పీ ప్రకాశంగా పనిచేశాను. ఇది నా సెకండ్ పోస్టింగ్. నా last second posting as SP. SP ప్రకాశంగా నేను 2 years and 7 months పనిచేశాను ఒంగోలులో. ఇక్కడ తిరుపతి ఎస్పీగా ఇప్పుడు ఈ కరెంట్ టైమ్స్లో నా మెయిన్ ప్రయారిటీ, టాప్ ప్రయారిటీ ఉంటుంది ఈ smooth conduct of upcoming elections. So రాబోయే ఎలక్షన్స్ ఏం ఇబ్బంది లేకుండా, ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా, ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో, as visualize in our Indian Constitution. So అది నేను దాని మీద చాలా ఫోకస్ పెడతాను. సో దానికి మొత్తం ప్లానింగ్, బందోబస్త్ schemes, criticality, vulnerability mapping, force deployment ఎలా ఉండాలి, ఏమేం last law and order issues ఉన్నాయి, దానికి ఇంపాక్ట్ ఇప్పుడు ఉండొచ్చు, అవి అన్నీ స్టడీ చేసి then ఇంకా steps, for example, binding over of trouble mongers, deposit of arms, execution of warrants, ఇవి అన్నీ చక్కగా చేసి స్మూత్గా ఎలక్షన్స్ నడిపించాలి along with the entire district administration. అది నా మెయిన్ గోల్ ఉంటుంది. దాంతోపాటు ప్రపంచంలో తిరుపతి, తిరుమల ఒక హైలీ ఇంపార్టెంట్ ప్లేస్, చాలా ఫేమస్ ప్లేస్ అది. చాలామంది పిల్గ్రిమ్స్ ఇక్కడ చాలా ఆశలతో వస్తారు. డిఫరెంట్ చాలా హెవీ ఫుట్ఫాల్ ఉంటుంది ఇక్కడ. సో మన పిల్గ్రిమ్స్ the safety, security, inconvenience లేకుండా వాళ్ళకి కూడా, ప్లస్ లోకల్ పబ్లిక్ ఇక్కడ తిరుపతిలో ఎవరు ఉంటారు వాళ్ళకి కూడా ఏం ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం ఎలా స్మూత్గా ఇవి అన్నీ చేయగలుగుతాము, అది కూడా నా చాలా ఫోకస్ ఉంటుంది. ఇక్కడ చాలా బందోబస్తులు కూడా ఉంటాయి, because ఇంత పెద్ద టెంపుల్ ఇక్కడ కాబట్టి చాలా డిఫరెంట్ ఫంక్షన్స్ ఇక్కడ ఆర్గనైజ్ అవుతాయి. అప్కమింగ్ డేస్లో రథసప్తమి కూడా ఉంది. సో అవి కూడా ఎలా స్మూత్గా మనం చేయగలుగుతాము, దాని మీద కూడా చాలా హెవీ ఫోకస్ పెట్టడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ చాలా కంట్రోల్లో ఉండాలి, అది నా బిలీఫ్ ఉంది. So law and order control చేయడానికి మన దగ్గర హిస్టరీ షీటర్స్ ఎవరు ఉన్నారు, రౌడీ షీటర్స్ ఉండొచ్చు, సస్పెక్ట్ షీటర్ ఉండొచ్చు, బ్యాడ్ క్యారెక్టర్స్ అందరూ ఎవరు ఉన్నారు, వాళ్ళది కూడా రివ్యూ చేసుకోవడం, వాళ్ళ మీద యూఐ కేసెస్ ఉన్నాయా, యూఐ కేసు ఉంటే అది పీటీ పెండింగ్ ట్రయల్కి వెళ్ళాలి, పెండింగ్ ట్రయల్ ఉంటే అది కన్విక్షన్ దాకా పర్స్యూ చేయాలి, వాళ్ళకి శిక్ష పడేలాగా మనం పర్స్యూ చేయాలి. అలాంటి కూడా law and order సిచ్యువేషన్కి మన గ్రిప్లో పెట్టడానికి అది కూడా దాని మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఇంకా ఎవరు ఎలిజిబుల్ ఉన్నారు షీట్స్ ఓపెన్ చేయడానికి, అది కూడా రివ్యూ చేయడం జరుగుతుంది.
నా మెయిన్ ఆబ్జెక్టివ్ ఇక్కడ ఉంటుంది కి ప్రజల సేవ మనం మంచిగా చేయాలి. అది నా main objective. So particularly vulnerable sections ఎవరు ఉంటారు, మేబీ ఉమెన్ ఉండొచ్చు, పువర్ ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీస్ ఉండొచ్చు, ఓ పెద్దవాళ్ళు ఉండొచ్చు, senior citizens, anybody who's having any type of vulnerability, వాళ్ళకి ఇంకా సేఫ్ గార్డ్ ఎలా చేయాలి, దాని మీద కూడా నా దృష్టి ఉంటుంది. <clears throat> So అది నా మెయిన్ ఆబ్జెక్టివ్ ఇక్కడ ఎస్పీగా పనిచేసినప్పుడు. మన ఫోర్స్ కూడా చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా బాగా పని చేయాలి, ఎనీ ఇండిసిప్లిన్ లేకుండా, ఎనీ రాంగ్ డూయింగ్ లేకుండా, దాని మీద కూడా ఫోకస్ ఉంటుంది. దాంతోపాటు మన administrative day to day functioning అది స్మూత్ ఉండాలి. అది ఎలా మనం స్మూత్గా నడిపించాలి. మన మెన్ వెల్ఫేర్ ఇష్యూస్లో కూడా నేను ఫోకస్ పెడతాను. ఓవరాల్ నా హోప్ ఉంది that entire Tirupati district police ఒక టీమ్గా పనిచేస్తుంది. వాళ్ళకి మోటివేట్ చేసి ఇప్పుడు చాలా హార్డ్ వర్క్ చేయాలి మన ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో. సో ఒక టీమ్గా కలిసి ఎలా పని చేయాలి అది మోటివేట్ చేసి మనం చేస్తాము. మన వైపు ఏమేమి ఛాలెంజెస్ వస్తే అవి అన్నీ మనం, I'm sure, మనం టీమ్గా అన్నీ ఫేస్ చేయగలుగుతాము. So that is my hope in the coming days. Thank you.